Hi friends, welcome back to our channel. T V S motor company దేశంలో టూ వీలర్స్ అమ్మకాల్లో దశాబ్దాల నుంచి ముందుకు దూసుకుపోతున్న సంగతి తెలిసిందే. ఇక నిన్న ఇండిపెండెన్స్ డే సందర్భంగా TVS కంపెనీ వినియోగదారులకు గుడ్ న్యూస్ చెప్పింది. తన పాపులర్ మోడల్ ఐక్యూబ్ ఎలక్ట్రిక్ స్కూటర్ని లిమిటెడ్ ఎడిషన్లో విడుదల చేసింది. ప్రస్తుతం ఇండియన్ టూ వీలర్ ఆటోమొబైల్ మార్కెట్లో అత్యధికంగా అమ్ముడవుతున్న ఎలక్ట్రిక్ స్కూటర్లలో ఈ ఐక్యూబ్ స్కూటర్ కూడా ఒకటిగా దూసుకుపోతుంది. ఇక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ని కంపెనీ కొత్త లిమిటెడ్ ఎడిషన్లో మార్కెట్లోకి విడుదల చేయడంతో ఈ స్కూటర్పై అందరిలో అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. TVS కంపెనీ ఈ ఐక్యూబ్ స్కూటర్ని రెండు వేల ఇరవై సంవత్సరం ప్రారంభంలో తమిళనాడు రాష్ట్రంలోని హోసూరు ప్లాంట్లో ప్రారంభించింది. అయితే కరోనా వైరస్ వ్యాప్తి కారణంగా ఈ స్కూటర్ల అమ్మకాలు మొదట్లో పెద్దగా జరగలేదు. అయితే గత కొంతకాలం నుంచి మాత్రం ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లను కొనుగోలు చేసే వారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది. డిమాండ్కు తగ్గట్టు.